నూతన జీఎస్టీ సంస్కరణలతో సత్వర లాభాలు, స్వల్పకాలిక నష్టాలను పక్కన పెడితే సామాన్య ప్రజల సంపాదనలో పొదుపు శాతం పెరుగుతుంది. అలాగే వస్తు వినిమయం పెరిగి దేశీయ వాణిజ్య వ్యాపారాలు దీర్ఘకాలిక వృద్ధిని సాధించి ఆర్థిక వ్యవస్థను పరుగులు పెట్టించేందుకు ఆస్కారం ఉందని విశ్లేషకులు చెబుతున్నమాట. మరి అమెరికా పన్నుల నేపథ్యంలో దేశీయ డిమాండ్తో ఆ నష్టం భర్తీ అయ్యే అవకాశం ఎంతవరకు ఉంది? నూతన జీఎస్టీ విధానంతో ప్రభుత్వాలకు జరిగే నష్టాలేంటి? వాటిని భర్తీ చేసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న మార్గాలేంటి?
జీఎస్టీ స్లాబుల తగ్గింపు వల్ల సామాన్య ప్రజానీకానికి నిత్యావసరాల ధరలు తగ్గి సంపాదనలో కొంత పొదుపులోకి వెళ్తుంది. అలాగే ఔషధాలు, బీమా పాలసీలపై జీఎస్టీ లేనందున వైద్య సేవలు సామాన్యులకి అందుబాటులోకి రానున్నాయి. చాలా వరకు మెడికల్ పరికరాలపై 5% పన్ను మాత్రమే ఉండటంతో వైద్య ఖర్చులు తగ్గనున్నాయి. ఇప్పటిదాకా అనారోగ్యంతో బాధపడుతూ అధిక ఖర్చులతో వైద్యానికి దూరంగా ఉండేవారికి ఇది ఊరటనిచ్చే అంశం. దాంతోపాటు విద్యారంగానికి సంబంధించిన పుస్తకాలు, పెన్నులు సహా అనేక స్టేషనరీ వస్తువుల ధరలపై జీఎస్టీని తీసేయడం వల్ల పిల్లల చదువులకయ్యే ఖర్చులు చాలా వరకు తగ్గనున్నాయి. వ్యవసాయ రంగానికి సంబంధించి ట్రాక్టర్లు, వాటి విడిభాగాలు, స్ప్రింక్లర్లు సహా అనేక వ్యవసాయ సంబంధిత వాటిపై జీఎస్టీ తగ్గడం వల్ల అన్నదాతలకు ఆర్థిక భారం తగ్గనుంది. టీవీలు, ఏసీలు సహా అనేక గృహోపకరణాలు కొనేవారికి డబ్బులు కొంతమేర పొదుపు కానున్నాయి. అలాగే సిమెంటుపై జీఎస్టీ తగ్గించడం వల్ల రియల్ ఎస్టేట్ రంగం పుంజుకొని నిర్మాణ రంగ కార్మికులకు ఉపాధి లభించే అవకాశం ఉంది. ఆహార పదార్థాలు, వంట సామాగ్రి సహా ఇదివరకు 12%లో ఉండే దాదాపు 99% వస్తువులు 5% జీఎస్టీ స్లాబ్ పరిధిలోకి రావడం వల్ల ఆయా పరిధిలో ఉండే పరిశ్రమల్లో ఉత్పత్తులు పెరిగి లాభాలు సాధించే అవకాశం ఉంది. జీఎస్టీ 2.0తో 2 లక్షల కోట్ల డబ్బు జనం వద్ద ఉంటుందని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. పథకాల ద్వారా అందే ప్రయోజనం కంటే 3-4 రెట్లు మేలు ప్రజలకు ఒనగూరుతుందని తెలిపారు. ఒక దేశం ఒక పన్ను ఒక విజన్ లక్ష్యంతో జీఎస్టీ కౌన్సిల్ ఏర్పాటు చేశామన్నారు. నూతన పన్నుల సంస్కరణల ద్వారా దేశానికి 48,000 కోట్ల నష్టం వాటిల్లనుందని వెల్లడించారు. జీఎస్టీ రేట్ల సవరణతో రాష్ట్ర ఖజానాకు 5,000 కోట్ల ఆదాయ నష్టం వాటిల్లుతుందని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. అయితే ఏపీలోనూ ఇంచుమించు ఇదే పరిస్థితి. రాష్ట్ర ప్రభుత్వం అమరావతి నిర్మాణానికి పూనుకోవడంతో ఏపీపై జీఎస్టీ భారం ఎక్కువగా ఉంటుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. జీఎస్టీ తగ్గింపుతో తాము నష్టపోతామని అనేక రాష్ట్రాలు ఇప్పటికే కేంద్రానికి విన్నవించినట్లు అధికార వర్గాల సమాచారం. రాష్ట్రాలకొచ్చే రాబడి దాదాపు 20% మేర తగ్గిపోతుందనేది వారి వాదన.
అయితే రాష్ట్రాల రాబడిపై 10% వరకు మాత్రమే ప్రభావం ఉండొచ్చనేది కేంద్రం అంచనా. పన్నులు తగ్గడం వల్ల వస్తుసేవల రేట్లు దిగివచ్చి ప్రజలు ఎక్కువ సంఖ్యలో కొనే అవకాశం ఉంది. తద్వారా ప్రభుత్వాలకు ఆదాయం యథావిధిగా సమకూరుతుందని కేంద్ర ప్రభుత్వం భావిస్తోంది.
ట్యాక్స్గా కట్టకుండా ఇప్పుడు మీ చేతిలో ఉంటుంది. అది ఎంత లెక్క ఉంటుందని అంటే 2 లక్షల కోట్ల వరకు ప్రజలు చేతిలో డబ్బు మిగులుతుంది జీఎస్టీ ఈ కొత్త రిఫార్మ్ వల్ల. ఇప్పుడు వచ్చే జీఎస్టీ 2.0లో మీ రీఫండ్ మా దగ్గర ఉంటే automatically 90% of that refund will reach you. ఆ మిగతా 10% డబుల్ చెక్ చేసుకుని ఎక్కడ తప్పులు జరగలేదు కదా అని మిగతా 10%ని కూడా దాని తర్వాత ఇమీడియట్గా రిలీజ్ చేసేస్తారు. అలాగే ఈ రిజిస్ట్రేషన్, కొత్త కంపెనీలు జిఎస్టీకి రావడానికి రిజిస్ట్రేషన్ కూడా సింపుల్ 2 రేట్ స్ట్రక్చర్ని పెట్టాం. ఆటో అప్రూవల్ ఇస్తున్నాం. బర్డన్ స్మాల్ బిజినెసెస్ మీద కంప్లయన్స్ అనే దీని మీద బర్డన్ ఉండదు. మన 22వ తారీఖు చక్కగా నవరాత్రి రోజు నుంచి 140 కోట్ల జనానికి కూడా ప్రధానమంత్రి మోదీ గారు ఆదేశం మేరకి మంచి ట్యాక్స్ రిడక్షన్ అయింది, అన్ని ఐటమ్స్లో అయింది.
ఏ దేశమైనా ఆర్థికంగా అభివృద్ధి చెందాలంటే స్వయం సమృద్ధి దిశగా అడుగేయాలనేది ఆర్థిక నిపుణుల సూచన. అయితే భారత్పై అమెరికా విధించిన 50% సుంకాల నేపథ్యంలో విదేశీ పన్నుల భారం తగ్గించడంతో పాటు భారత్ స్వయం సమృద్ధి దిశగా అడుగేసేందుకు అవకాశం ఉంది. ఒక రకంగా ట్రంప్ సుంకాలు విధించడం భారతాభివృద్ధికి బాటలు వేయడమే అనేది విశ్లేషకుల అభిప్రాయం. ఎందుకంటే vocal for local, made in India, make in ఇండియాతో భారత్ స్వయం సమృద్ధి సాధించాలనే సంకల్పంతో కొత్త జీఎస్టీ సంస్కరణలకు శ్రీకారం చుట్టడం దేశ ఆర్థిక వ్యవస్థకు ఊతమిస్తుంది. దేశీయ ఉత్పత్తులకు డిమాండ్ పెరిగి వాణిజ్య వ్యాపారాలు ఊపందుకునే అవకాశం ఉంది. ఫార్మా, ఫర్టిలైజర్స్, టెక్స్టైల్ సహా అనేక రంగాల్లో ఉత్పత్తులు పెరిగి కంపెనీలు లాభాల బాటలో నడుస్తాయి. తద్వారా దిగుమతులు తగ్గి ఎగుమతులు పెరిగే అవకాశం ఉంది. ఇది మూడో ఆర్థిక వ్యవస్థగా ఎదగాలని లక్ష్యంగా పెట్టుకున్న భారత్కి ఒక రకంగా సానుకూలాంశమే అని ఆర్థికవేత్తలు అభిప్రాయపడుతున్నారు.